అమ్మా అమ్మా, జపాన్లో భూకంపం వచ్చిందని టీవీలో వస్తుంది చూడు.
చూస్తున్నా.
అమ్మో, ఎంత పెద్ద అలలు! ఆ అలలలో నౌకలు, కార్లు, ఓ భవనాలు అన్నీ కొట్టుకుపోతున్నాయి. ఎంతమంది చనిపోయి ఉంటారో కదా.
అవునవును, మరి భూకంపం జపాన్లో సముద్రంలో వచ్చింది. దాంతోటి అంత పెద్ద పెద్ద అలలు వస్తూ అన్నీ కొట్టుకుపోతున్నాయి.
అమ్మా, నువ్వెప్పుడైనా భూకంపాన్ని చూసావా?
ఓ చూసాగా, చాలాసార్లు టీవీలో.
అలా కాదమ్మా, ప్రత్యక్షంగా చూసావా?
చూడటం ఏంటి, భయపడి పరుగులు తీస్తేను.
అవునా? ఇప్పుడు చెప్పవా అమ్మా ప్లీజ్?
ఎప్పుడంటే మహారాష్ట్ర లాతూర్లో తాతయ్య పనిచేస్తూ ఉండేవాళ్ళు. మేము కూడా అక్కడే ఉండేవాళ్ళం. అప్పుడు వచ్చింది ఒక పెద్ద భూకంపం.
అవునా? అప్పుడు ఏమయ్యింది?
అప్పుడా తలుపులు కిటికీలు కొట్టుకుంటున్న శబ్దాలు వచ్చాయి. వాటితో పాటు వస్తువులన్నీ కింద పడిపోతున్న శబ్దాలు వచ్చాయి. ఆ శబ్దాల వల్లనే కదా మాకు మెలకు వచ్చింది.
అవునా?
వేగుంజాను నాలుగింటికి అనుకుంటా. ఆ సమయంలో మేమంతా మంచి నిద్రలో ఉన్నాం. పెద్ద పెద్ద వచ్చిన శబ్దాలకి మాకు మెలకు రాగానే మేము బయటికి పరుగులు తీసాం. మేము ఇలా బయటికి వెళ్ళామో లేదో అలా ఇల్లు కూలిపోయింది. ఇలా మెలకు రాక ఎంతోమంది పాపం ఇళ్ళ కింద పడి చనిపోయారు. సుమారు ఎనిమిది వేల మంది చనిపోయారన్నారు.
ఇంతకీ భూకంపాలు ఎందుకు వస్తాయి?
ఎందుకంటే భూమి ఒక్కసారిగా కంపించటం వల్ల భూకంపాలు వస్తాయి. అంటే భూమిలో వచ్చే ఆకస్మిక చలనాలనే భూకంపాలు అంటామన్నమాట.
భూమి ఎందుకు కంపిస్తుంది?
ఎందుకంటే భూమి లోపల ఉండే ఆ పొరల్లో ఉష్ణోగ్రత, పీడనం అనేవి అసమానత చెందుతూ ఉంటాయి. ఆ తేడాతోటి అక్కడ ఉన్న టెక్టానిక్ ప్లేట్లు కదులుతూ ఉంటాయన్నమాట. ఆ ప్లేట్లు కదిలినప్పుడల్లా మనకు భూకంపాలు వస్తూ ఉంటాయి.
టెక్టానిక్ ప్లేట్లు అంటే?
అంటే ఏకంగా ఉన్న భూపటలం భూమి లోపల పొరల్లో ఉన్న పీడనము, ఉష్ణోగ్రతల తేడా వల్ల ఇరవై ప్లేట్లుగా విడిపోయింది. వాటిల్లో ఎనిమిదేమో పెద్దవి, పన్నెండేమో చిన్నవి. ఈ ప్లేట్లు కదిలేటప్పుడు వాటి అంచుల దగ్గరనే భూకంపాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ బలహీన ప్రాంతాల అంచుల వద్దనే ఈ భూకంపాలు వస్తూ ఉంటాయన్నమాట.
అసలు ఈ ప్లేట్లు ఎందుకు కదులుతాయి?
ఎందుకు కదులుతాయనే విషయం తెలుసుకునే ముందు మీరు ఇంకొక ముఖ్య విషయం తెలుసుకోవాలి.
ఏంటది?
ఏంటంటే భూమి మీద ఏర్పడ్డ ప్రాంతాలన్నీ ఒక్కసారి ఏర్పడలేదు, ఒకే విధంగా ఏర్పడలేదు. కొన్నేమో ముందుగా ఏర్పడ్డాయి, అంటే ఎప్పుడో ఏర్పడ్డాయి అన్నమాట. అవేమో స్థిరత్వాన్ని పొంది కదలకుండా ఉంటాయి. కానీ తర్వాత ఏర్పడ్డ ప్రాంతాలేమో స్థిరత్వం లేకపోవటం వల్ల కదులుతూ ఉంటాయి. వాటినే బలహీన ప్రాంతాలు అంటారు. ఆ బలహీన ప్రాంతాల అంచుల వద్దనే ఈ భూకంపాలు వస్తూ ఉంటాయన్నమాట. మన దేశంలో గంగా సింధు మైదానం, హిమాలయ పర్వతాలను బలహీన ప్రాంతాలుగా గుర్తించారు. అలాగే ప్రపంచంలో రాకీ పర్వత ప్రాంతం, ఆండీస్ పర్వత ప్రాంతం, అగ్నిపర్వతాలు ఎక్కువగా ఉన్న ప్రాంతం, ఖండ ప్లేట్లు మరియు సముద్ర ప్లేట్లు కలుసుకున్న ప్రాంతం, ప్లేట్ల అంచులు, సముద్ర తీర ప్రాంతం, వీటన్నిటినీ బలహీన ప్రాంతాలుగా గుర్తించారు.
అంటే టెక్టానిక్ ప్లేట్లు ఈ బలహీన ప్రాంతాలలో కదులుతున్నప్పుడే భూకంపాలు వస్తాయన్నమాట.
అవును, ఈ టెక్టానిక్ ప్లేట్లు కదిలేటప్పుడు అవి ఒక్కొక్కసారి ఒకదానికొకటి దగ్గరగా జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు వాటి సాంద్రతలో తేడా వల్ల అవి ఒకదాని కిందకొకటి దూరిపోతూ ఉంటాయి. అప్పుడు కన్వర్జెంట్ బౌండరీ అంటే అభిసారిక అంచు ఏర్పడుతుంది. ఆ అంచు దగ్గరే భూకంపాలు ఏర్పడేది. అలాగే ఆ అంచు దగ్గర పర్వతాలు, అగ్నిపర్వతాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి.
మరి టెక్టానిక్ ప్లేట్లు దగ్గరగా జరిగినప్పుడు భూకంపాలు వస్తాయి, దూరంగా జరిగినప్పుడు?
అప్పుడా ఆ రెండు ప్లేట్ల మధ్య డైవర్జెంట్ బౌండరీ అంటే అపసరణ అంచు ఏర్పడుతుంది. దాంతో అక్కడ కూడా భూకంపాలు వస్తాయి. ఎలాగంటే Nubian African plate, Somalian African plate ఒకదానికొకటి దూరంగా జరగటం వల్లే రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆఫ్రికాలోని రువాండాలో భూకంపం వచ్చింది. అంతేకాదు, ఈ ప్లేట్ల మధ్య ఏర్పడ్డ ఖాళీలో నుంచి ప్లేట్ల క్రింద ఉన్న మ్యాగ్మా ద్రవం పైకి వచ్చి గట్టిపడుతుంది. అలా రిడ్జులు ఏర్పడ్డాయి.
అట్లాంటిక్ మహాసముద్రంలో ఏర్పడ్డ మధ్య అట్లాంటిక్ రిడ్జ్ ప్రపంచంలోనే అతిపెద్ద రిడ్జ్ అన్నమాట. అంతేకాదు, ప్లేట్లు ఒకదానికొకటి సమాంతరంగా కదలటం వల్ల భ్రంశాలు ఏర్పడతాయి. ఆ భ్రంశాల వల్ల కూడా మనకు భూకంపాలు ఏర్పడతా ఉంటాయన్నమాట.
భ్రంశం అంటే ఏమిటి?
నేను చెప్తాను. భ్రంశం అంటే ఏదైనా ఒక వస్తువు దాని స్థలం నుంచి వేరొక స్థలంకి చేరటమే.
వెరీ గుడ్, బాగా చెప్పావు. ఇక్కడ Pacific plate, North America plate ఒకదానికొకటి సమాంతరంగా జరగటంతో అక్కడ సాన్ ఆండ్రియాస్ భ్రంశం ఏర్పడింది.
అర్థమయ్యింది, కానీ నాకు ఒక డౌట్. టెక్టానిక్ ప్లేట్లు మూడు రకాలుగా కదులుతాయని చెప్పారు. వాటిలో ఏ కదలిక వల్ల భూకంపాలు ఎక్కువగా వస్తాయి?
ఎలాగంటే కన్వర్జెంట్ బౌండరీ వద్ద, అంటే ప్లేట్లు ఒకదానికొకటి దగ్గరగా రావడం వల్ల భూకంపాలు ఎక్కువగా వస్తాయి. అంతేకాదు, తీవ్ర నష్టాన్ని కూడా కలిగిస్తాయి.
ఎందుకని?
ఎందుకంటే ప్లేటు దగ్గరగా రావటం వల్ల ఎక్కువ శక్తి విడుదలై తరంగాల రూపంలో విస్తరిస్తుంది. ఈ శక్తి ఎన్నో మిలియన్ల ఆటం బాంబుల శక్తితో సమానం. అందుకే ఇంత నష్టం జరుగుతుంది. సాధారణంగా ఇలా వచ్చే భూకంపాల తీవ్రత రెక్టార్ స్కేల్ మీద ఏడు పాయింట్లను దాటి ఉంటుంది.
రెక్టార్ స్కేల్ అంటే ఏంటి అమ్మా?
రెక్టార్ స్కేలా భూకంప తీవ్రతను తెలియజేసే ప్రమాణం. దీన్ని చార్లెస్ రెక్టార్ పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో తయారు చేశారు. దీని మీద పన్నెండు పాయింట్లు ఉంటాయి. దీని మీద భూకంప తీవ్రత కనుక ఆరు పాయింట్లు దాటితే దాన్ని తీవ్ర భూకంపం అంటాం. అంతకంటే తక్కువగా ఉంటే ఆ భూకంపాలు మాత్రం అంత ప్రమాదం లేనివన్నమాట. వీటికి కూడా ఒక పేరుంది, అదేంటంటే ట్రెమర్స్ అంటాం. ప్రతి సంవత్సరం దాదాపు లక్ష భూకంపాలు వస్తే వీటిలో ట్రెమర్సే ఎక్కువ. భూకంపాల గురించి చెప్పే శాస్త్రం పేరు తెలుసా?
భూకంపాల గురించి చెప్పే శాస్త్రమా? అదేంటో తెలీదమ్మా.
దాన్ని సీస్మాలజీ అంటే భూకంప శాస్త్రం. అలాగే భూకంప తీవ్రతను కొలిచే పరికరాన్ని సెస్మోగ్రాఫ్ అంటే భూకంప లేఖిని అని అంటాం.
భూకంపాలు ప్లేట్ల కదలిక వల్ల, భ్రంశాల వల్ల వస్తాయా?
అది ఎలా అమ్మా?
ఎలాగంటే సుమత్రా, జావా ద్వీపాల మధ్య ఉన్న క్రకటోవా అనే అగ్నిపర్వతం ఉంది. ఆ అగ్నిపర్వతం బ్రద్దలవటం వల్ల ఎన్నో వేల కిలోమీటర్ల వరకు తీవ్ర భూకంపం వచ్చింది. ఆ అగ్నిపర్వతం బ్రద్దలైన శబ్దం ఆస్ట్రేలియా, ఫిలిపైన్స్లో ఉన్న వాళ్ళకు కూడా వినిపించిందంటే అది ఎంత తీవ్రమైందో మనకు అర్థమవుతుంది కదా.
ఓ అవునా?
అవును. ఇలాంటి తీవ్ర భూకంపమే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరాన్లోని సౌఫ్రియర్ హిల్స్ అనే అగ్నిపర్వతం బ్రద్దలవటం వల్ల కూడా వచ్చింది.
అయితే భూకంపాలు రావడానికి ప్రకృతి ఒక కారణమైతే మనం కూడా మరొక కారణం అవుతున్నాం.
మన వల్ల కూడా భూకంపాలు వస్తున్నాయా? ఎలా?
ఎలాగంటే ఖనిజాల కోసం భూమిని లోతుగా తవ్వటం వల్ల, భూగర్భ జలాన్ని వెలికి తీయటానికి బోర్వెల్స్ వేయటం వల్ల, సొరంగాలు త్రవ్వటం వల్ల, వీటన్నిటి వల్ల భూమిలో ఖాళీలు ఏర్పడతాయి. ఆ ఖాళీలను సర్దుబాటు చేసుకోవటానికేమో భూమి కదులుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ భూకంపాలు వస్తున్నాయి. ఏమన్నా నిర్మించాలంటే రాళ్ళు కావాలి కదా. ఆ రాళ్ల కోసమే కొండల్ని బాంబులతో పేలుస్తుంటాం. దానివల్ల కొండల కింద ఉన్న శిలలపై పీడనం పడి వాటిలో కదలికలు వస్తాయి. అప్పుడు భూకంపాలు ఏర్పడతాయి. మీకు ఒక ముఖ్య విషయం చెప్పనా? నదుల మీద ఆనకట్టలు కట్టడం వల్ల కూడా భూకంపాలు వస్తాయర్రా. ఎలాగంటే ఆ ఆనకట్టల రిజర్వాయర్లోని నీరు భూమిలోకి ఇంకిపోతూ ఉంటుంది. అప్పుడు భూమిలోని ఉష్ణోగ్రతకు ఆ నీరు ఆవిరై పీడనాన్ని ఏర్పరుస్తుంది. ఆ పీడనం వల్ల ఆ ప్రాంతం గనక బలహీన ప్రాంతపు అంచు అయితే అక్కడ భూకంపాలు వస్తాయి. ఎలాగంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గ్రీసులో వచ్చిన భూకంపం అంతకుముందే అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అక్కడ కట్టిన ఆనకట్ట వల్లేనని, అలాగే మన కృష్ణానది ఉపనది అయిన కొయినా నది ఉంది కదా, అక్కడ పంతొమ్మిది వందల అరవై రెండులో కట్టిన ఆనకట్ట వల్లనే పంతొమ్మిది వందల అరవై ఏడులో భూకంపం వచ్చిందని శాస్త్రజ్ఞులు అభిప్రాయపడుతున్నారు.
భూకంపాలు వస్తే ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు జరుగుతాయి కదమ్మా?
అవును, భూమి అడ్డదిడ్డంగా పగలటం వల్ల గ్యాస్ పైపులు, పెట్రోల్ పైపులు పగిలి మంటలు వస్తాయి. ఇంకా ఎలక్ట్రిక్ వైర్లు కూడా ఒకదానితో ఒకటి అంటుకొని మంటలు ఏర్పడతాయి. ఇంకానేమో రిజర్వాయర్లు, జలాశయాలు విచ్ఛిన్నం అవటం వల్ల, కొండ చర్యలు విరిగి నదీ ప్రవాహాలకు అడ్డపడటం వల్ల వరదలు వస్తాయి. అలాగే రైలు పట్టాలు, రోడ్లు కూడా వంకరపోతాయి.
అమ్మా అమ్మా భూకంపాలు ఎప్పుడు వస్తాయో ముందుగానే తెలుసుకుంటే జరిగే నష్టాన్ని కొంతైనా తగ్గించుకోవచ్చు కదా.
చాలా మంచి ఆలోచనే. ఇలాంటి ఆలోచనే మన శాస్త్రవేత్తలకు కూడా వచ్చింది. అందుకే దాని మీద పరిశోధనలు చేస్తున్నారు. ఈ భూకంపాలు వచ్చే ముందు కుక్కలు, ఏనుగులు, కప్పల్లాంటి కొన్ని జీవులు చాలా వింతగా ప్రవర్తిస్తాయి. దానికి కారణమేంటో తెలుసుకోవడానికి కూడా పరిశోధనలు జరుగుతున్నాయి.
ఇప్పుడు మీకు భూకంపాలు ఎందుకు వస్తాయో అర్థమైందా?
ఓ, అర్థమైంది.
ఓ, అర్థమయ్యింది.
సరే, అట్లయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న విషయాల్లోంచి కొన్ని ముఖ్యాంశాలు చెప్పుకుందాం. భూమిలో అకస్మాత్తుగా వచ్చే చలనాలనే భూకంపాలు అంటాం. టెక్టానిక్ ప్లేట్లు కదలటం వల్ల, అగ్నిపర్వతాల వల్ల, మానవ తప్పిదాల వల్ల భూకంపాలు ఏర్పడుతున్నాయి. కన్వర్జెంట్ బౌండరీ వద్ద ఎక్కువగా అధిక తీవ్రతతో భూకంపాలు ఏర్పడతాయి. భూకంప తీవ్రతను రెక్టార్ స్కేల్ మీద భూకంప లేఖిని అనే పరికర సహాయంతో కొలుస్తారు. భూకంపాలను గురించి తెలిపే శాస్త్రాన్ని సీస్మాలజీ అంటే భూకంప శాస్త్రం అంటాం.